ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం మరియు ప్రపంచ తలసేమియా దినోత్సవ వేడుకలను ఏలూరు ప్రభుత్వాసుపత్రి ప్రాంగణంలోని రెడ్ క్రాస్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. తొలుత జిల్లా Red Cross chairman doctor MBSV Prasad, committee సభ్యులు రెడ్ క్రాస్ వ్యవస్థాపకులు హెన్రీ డ్యూనాంట్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ మాగంటి ప్రసాద్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా సేవలందిస్తున్న అతిపెద్ద మానవతావాద సంస్థ రెడ్ క్రాస్ సొసైటీ అని, సుమారు 1,50,00,000 మంది రెడ్ క్రాస్ వాలంటీర్లు, సిబ్బంది పనిచేస్తున్నారని అన్నారు. జిల్లాలోని రెడ్ క్రాస్ సేవలను జిల్లా కలెక్టర్ సహకారంతో మరింత విస్తృతం చేస్తామని, ప్రతి మండలంలోనూ రెడ్ క్రాస్ సబ్ బ్రాంచ్లను ఏర్పాటు చేస్తున్నామని, తలసేమియా, సికిల్ సెల్ ఎనీమియా వ్యాధి చిన్నారులకు అవసరమైన రక్త పరీక్షలను రెడ్ క్రాస్ ల్యాబ్లో చేసేలా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. రెడ్ క్రాస్ రక్త మార్పిడి కేంద్రంలోని రక్త మార్పిడి చికిత్స పొందుతున్న 15 మంది తలసేమియా చిన్నారులకు పండ్లను మరియు ప్రోటీన్ పౌడర్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Red Cross vice chairman J Satyanarayanaraju, treasurer N Brahmanandam, doctor Varaprasadarao, committee సభ్యులు ఆలపాటి నాగేశ్వరరావు, మునగాల మురళీకృష్ణ, ఎంవివి నాగేశ్వరరావు, మోటేపల్లి చంద్రశేఖర్, మేతర అజయబాబు, కొత్తగుండు శ్రీనివాస్, పెనుమస్ శ్రీరామరాజు, బొల్లా లక్ష్మీనారాయణ, మానవతా సభ్యులు, రెడ్ క్రాస్ ఏఎన్ఎం విద్యార్థినులు, సిఆర్రెడ్డి ఫార్మసీ మరియు నర్సింగ్ విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
అందరినీ కూడా రోటరీ లైన్ అందరూ కూడా సపోర్ట్ ఇలాంటి మీటింగ్ రెడ్ క్రాస్ నుంచి రెడ్ క్రాస్ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో మన చైర్మన్ గారు
100% డిజబిలిటీ ఉంది.
ఎనిమిక్ అని. సో ఎక్కువ ఎనీమియాస్ ఉంటాయి మనకి, రక్తహీనత. అలాగే సార్ చెప్పినట్టు సో అలాంటి వాళ్ళకి మనం
కలెక్టర్ గారు ఈ రెడ్ క్రాస్ని బ్లడ్ బ్యాంకు తలసీమియా పిల్లలకి సౌకర్యాలు కల్పించవలసిందిగా కోరారు. వారానికి 2 రోజులు వచ్చేవాడిని. నెమ్మదిగా మా ఊరి పక్కనే గాలిపూడి గ్రామం, అక్కడికి షిఫ్ట్ అయిపోయాము. తర్వాత 2012 నుంచి 2013 వరకు ఈ సంస్థని నడపడం జరిగింది. ఆ సమయంలో చాలామంది తలసీమియా పిల్లలు బ్లడ్ ఇస్తే ఏలూరులో ఉండే డాక్టర్లు అందరూ సాయం చేసేవారు ట్రాన్స్ఫ్యూజన్కి. కానీ వాళ్ళని సమన్వయపరిచి వైద్యం ఎట్లా చేయాలి అనే దాని గురించి చాలా సమస్యలు ఉన్నాయన్నమాట. వ్యవస్థ ఏర్పరిచాం తలసీమియా పేషెంట్స్కి. వాళ్ళకి ఇంతకుముందు వైద్య పరీక్షలు కావాలంటే రాయవెల్లూరు కానీ లేకపోతే హైదరాబాద్ కానీ వెళ్ళాల్సి వచ్చేది. ప్రతి పరీక్ష వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఏలూరు రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్లో, అట్లాగే హిమోఫీలియా పిల్లలకు కూడా డయాగ్నోస్టిక్ సర్వీసెస్ ఏర్పరిచి ప్రతి నెల హైదరాబాద్ నుంచి ఒక హెమటాలజిస్ట్ డాక్టర్ రమణ గారు వచ్చి ఈ తలసీమియా పిల్లలందరినీ వాళ్ళకి కావాల్సిన సలహాలు, సంప్రదింపులు చెప్పేవారు. అట్లాగే డాక్టర్ శ్రీదేవి గారు రక్త ట్రాన్స్ఫ్యూజను మరియు వైద్య నిర్ధారణ పరీక్షలు జరిగాయి. ఆ రక్తం కూడా మామూలుగా రొటీన్గా ఇచ్చే హోల్ బ్లడ్ కాదు, ఎర్ర కణాలు. ఆ ఎర్ర కణాల్లో కూడా అప్పటికప్పుడు తెల్ల కణాలు తీసేసి, ప్లేట్లెట్లు తీసేసి పుట్టి ఎర్ర కణాలు ఉండే రక్తమే ఇచ్చేవాళ్ళు అన్నమాట. అందువలన జీవితకాలం వీళ్ళు రక్తం తీసుకోవాలి కాబట్టి రక్తానికి వచ్చే రియాక్షన్స్ చాలా తక్కువగా వచ్చే అవకాశం ఉండేది. మంచి సమాజాన్ని నిర్మించుకుని మంచి భారతదేశాన్ని ఏర్పాటు చేసుకుని సుఖ సంతోషాలతో ప్రపంచంలో గుర్తింపు కలిగిన దేశంగా ఏర్పరచడానికి మనందరం కలిసి కృషి చేద్దాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.